ఆ ఎమర్జెన్సీ టాయిలెట్ వార్డులో కనీసం ట్యాప్ ట్యాప్ కనెక్షన్ కూడా లేదంటే మరి ఆసుపత్రి కమిటీ ఏం చేస్తున్నారు, ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, అధికారులు ఏం చేస్తున్నారు, ఇక్కడ ప్రధాన వైద్య అధికారి ఏం చేస్తున్నారని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సౌకర్యాలు కల్పించడంలో విఫలమైన ఈ ఏరియా హాస్పిటల్ అధికారి తక్షణమే సస్పెండ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ ఏరియా హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ రిపేర్లో ఉందని చెప్పి గత ఆరు మాసాల నుంచి కూడా ఒక్కటంటే ఒక ఆపరేషన్ కూడా నిర్వహించలేదంటే ఇక్కడ మీకు ఎందుకు శ్రద్ధ లేదని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ప్రధాన వైద్య అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. కనీసం డ్యూటీకి సరిగా రానంటారు, కనీసం వేళకు మందులు కూడా ఇవ్వరు, నీళ్లు ఇవ్వరు, శుభ్రం లేదు. ఈ మౌలిక వసతులన్నీ కూడా ఇమ్మీడియట్లీ కూడా కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముందుగా ఆదోని ఏరియా హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఆదోని డివిజన్ హెడ్ క్వార్టర్లో నిత్యం ప్రజలతో రద్దీగా ఉండే హాస్పిటల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి కర్నూలు జిల్లా వైద్యాధికారికి, ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, వైద్య శాఖ మంత్రికి, ముఖ్యమంత్రి గారికి కూడా అనేక సార్లు కూడా ఈమెయిల్ ద్వారా, లెటర్ ద్వారా కూడా వారికి విన్నవించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ అయితేనేమి, అలాగే ఆరోగ్యశ్రీ అయితేనేమి కూడా ప్రధానమంత్రి ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ హాస్పిటల్లో కనీస వసతులు ఏర్పాటు చేసి పేషెంట్లని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉందని గమనించాం. ఇప్పుడే ఆదోని ఏరియా హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డులు కూడా సందర్శించడం జరిగింది. అక్కడ కనీసం బాత్రూమ్ సౌకర్యాలు కానీ, పేషెంట్లకి అక్కడ విండోస్కి ఏమాత్రం కూడా కిటికీలు కానీ అద్దాలు కానీ లేవు. మరి పై బయట అయితే హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ జరుగుతుంది. దాని నుంచి ఎలకలు, పందికొక్కులు, పందులు కూడా ఆ కిటికీల నుంచి వస్తాయని చెప్పి కూడా చాలా మంది పేషెంట్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ హాస్పిటల్కి అయితే ఒక ఉన్నతమైన కమిటీ ఉంది. మరి ఆ కమిటీ ప్రతి నెల సమీక్ష సమావేశంలో ఏమి చర్యలు తీసుకున్నారు, సబ్ కలెక్టర్ గారు కూడా దీన్ని చాలా సార్లు విజిట్ చేశారు ఈ హాస్పిటల్ని. మరి ఇప్పటి వరకు మీరు తీసుకున్న చర్యలు ఏమి? దీంట్లో కనీస వసతులు లేవంటే కనీసం హాస్పిటల్ క్యాడర్లో అన్ని బెడ్స్ వేశారు. చాలా మంది పేషెంట్లు బెడ్స్ లేక కూడా కింద కూడా పడుకున్నారు.
పక్కనే విండోస్ లో నెట్స్ లేవు, కానీ దోమలు, రాత్రంతా దోమలు, ఆ దోమలతో డెంగ్యూ జ్వరాలు, అంటువ్యాధులు, అలాగే దుర్గంధపు వాసనలు కూడా వెదజల్లుతున్నాయి. మరి అలాంటి వాటిని సబ్ కలెక్టర్ గారు ఆల్రెడీ సందర్శించి చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం? దాన్ని సరిదిద్దడానికి, అధికారులు దృష్టి తీసుకెళ్ళడానికి నిరంతరం ఈ ఆదోని ఏరియా హాస్పిటల్ని సందర్శించాలని చెప్పి కూడా ఈరోజు వైద్య శాఖ మంత్రి గారికి, అటు ముఖ్యమంత్రి గారు కూడా లేఖ ద్వారా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడికి విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా వచ్చి ఉన్నారు. అలాగే పత్రికా విలేకరులు కూడా ఈ సమస్యను సత్వరమే పరిష్కరించి, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా దీన్ని సందర్శించి ఈరోజు ఈ హాస్పిటల్లో కనీస మౌలిక వసతులు, ఎమర్జెన్సీ వార్డు అయితేనేమి, అటు పేషెంట్లకి ఇమ్మీడియట్లీగా కనీసం ఫ్యాన్ సౌకర్యాలు అయితేనేమి, నెట్ క్లోజ్ నెట్ ఎమర్జెన్సీ నెట్లు అయితేనేమి కల్పించినట్లయితే పేషెంట్లు ఈ అంటు రోగాలు పడకుండా ఉంటారు. కాబట్టి వారికి కనీస వసతులు అందించాలని చెప్పి కూడా ఈరోజు ఈ రాయలసీమ కోఆర్డినేషన్ కమిటీ డిమాండ్ చేస్తుంది. అలాగే నిత్యం ప్రజల కోసం, ఇక్కడ పేషెంట్ల కోసం సందర్శిస్తూనే ఉంటాం. చాలా మంది కూడా ఇక్కడ మధ్యాహ్నం అన్నం పెడతామని చెప్పారు, అన్నం సరిగా ఉడకలేదని చెప్పారు. మరి ఇలాంటివన్నీ కూడా ఆసుపత్రి కమిటీ సందర్శించి సబ్ కలెక్టర్ గారు కూడా సందర్శించి, ఎందుకంటే సబ్ కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారు కాబట్టి దీన్ని సందర్శించి పేషెంట్లకు తగు న్యాయం చేయవలసిందిగా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పేషెంట్లకి, అవుట్ పేషెంట్లకి, ఇన్ పేషెంట్లకి తాగునీటి వ్యవస్థ కూడా ఎక్కడా ఏర్పాటు చేయలేదు. మేమే మా ట్రస్ట్, ఏసీఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా వచ్చే నెలలో ఇక్కడ తాగునీటి తాగునీటి తీర్చడానికి ఒక ఫిల్టర్ వాటర్ని ఏర్పాటు చేయాలనుకున్నాం. దాన్ని త్వరలోనే కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా ఈరోజు ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. సుమారు ఐదు వందల పడకల హాస్పిటల్లో సుమారు వెయ్యి మంది నుంచి రెండు వేల మంది కూడా ఇక్కడ సందర్శిస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి టాయిలెట్ సౌకర్యాలు కానీ, ఎమర్జెన్సీ సౌకర్యాలు కానీ, వారు భోంచేయడానికి వసతులు కానీ, నీటి సౌకర్యం కానీ ఇక్కడ కల్పించలేదంటే ఈ పేషెంట్ల పట్ల మీకున్న శ్రద్ధ ఏదని కూడా ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేసినా కూడా ఇక్కడ కనీసం మౌలిక వసతులు లేకుంటే ఒక రోగంతో పాటు పది రోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉన్న వాటిని ఒక నీట్నెస్ గా, ఒక ప్లజెంట్ అట్మాస్ఫియర్ లో పెట్టినట్లయితే హాస్పిటల్ పేషెంట్ ప్రశాంత వాతావరణంలో ఉండి త్వరగా కోలుకునేదానికి అవకాశాలు ఉంటాయి. మరి అలాంటి స్థితిని కొనసాగించాలంటే మీరు చర్యలు తీసుకోవాలి, హాస్పిటల్ సందర్శించాలి, ఇమ్మీడియట్లీగా ఎమర్జెన్సీ హాస్పిటల్లో.